బంధువుల ఇంటికి వెళ్లిన ఓ జంటకు తీరని విషాదం మిగిలింది. పాము కాటుతో 8 నెలల బాలుడు చికిత్స పొందుతూ మృతి చెందడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్కు చెందిన జీవన్ కుమార్, కీర్తి దంపతులు 10 రోజుల క్రితం మందమర్రిలోని బంధువుల ఇంటికి వచ్చారు. ఈ నెల 2న రాత్రి బాలుడు ఇంట్లో నేలపై నిద్రిస్తున్న క్రమంలో పాము కాటు వేసింది. వెంటనే చికిత్స కోసం మంచిర్యాల ఆసుపత్రికి, అక్కడి నుంచి వరంగల్ ఎంజీఎం దవాఖానాకు తరలించారు. అప్పటికే ఆరోగ్య పరిస్థితి విషమించడంతో 6 రోజులుగా చికిత్స అందించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఏడాది సైతం నిండని బాలుడి మృతితో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి.